YCP మాజీ మంత్రి మహిళా నేత RK రోజా తిరుమల తిరుపతి వ్యవహారం గురించి మాట్లాడుతూ,
ఆయన కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టాను అన్నాడు కదా, ఆ ప్రభుత్వం చేసే తప్పుల్లో భాగస్వామ్యం పవన్ కళ్యాణ్ కూడా ఉంది. వాటికి ప్రాయశ్చిత్తంగా తిరుమల మెట్లన్నీ కడగమనండి. డైవర్షన్ పాలిటిక్స్ చేసే పవన్ కళ్యాణ్, ఎక్కడో ఏదో జరిగితే మాట్లాడే పవన్ కళ్యాణ్, సనాతన ధర్మాన్ని కాపాడుతానన్న వ్యక్తి ఈరోజు తిరుమలలో ఇన్ని అపచారాలు జరుగుతుంటే, ఇన్ని ఘోరాలు జరుగుతుంటే ఎందుకు మాట్లాడటం లేదు? ఆ తప్పు చేసిన వాళ్ళని శిక్షించమని ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీయలేదని నేను అడుగుతున్నాను. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆల్రెడీ చంద్రబాబు నాయుడుకి తెలుసు. పవన్ కళ్యాణ్ కూడా ఈ మధ్యలో కొంచెం రుచి చూశాడు. కాబట్టి ఎప్పుడు దేవుడితో పెట్టుకోవద్దండి.
అసలు తిరుమల తిరుపతి వ్యవహారంలో తప్పెవరిది? ఎంతో ప్రత్యేకమైన తిరుపతి లడ్డూలో కల్తీ చేసిందెవరు? ఎంతో మంది భక్తుల ఆకలి తీరుస్తున్న నిత్యాన్నదాన ట్రస్ట్ ను నీరు కార్చేందుకు ప్రయత్నించిందెవరు? తిరుమలలో అన్యమత ప్రచారాన్ని ప్రోత్సహించిందెవరు? టీటీడీలో అన్యమత ఉద్యోగులను నియమించిందెవరు? నడకదారిలో భక్తుల భద్రతలను గాలి వదిలేసిందెవరు? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు ప్రజల నుంచి వస్తున్న నేపథ్యంలో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MAP media.